దోస్తులు, బిర్యానీ చాలా బాగుంది. ఈరోజు కూడా నాకు నా టిఫినే గతి అయిద్ది అనుకున్నా. అన్న లైట్ వేసాడు, మన కోసం ఫ్యాన్ వేసాడు, మంచి బిర్యానీ ఇచ్చాడు. ఇంకా లైట్ చేయకుండా లాగిచ్చేద్దాం. ఫ్రెండ్స్, నేను 55-60 మధ్యలో వెళ్తా అండి బైపాస్లో కూడా. ఇంకెందుకంటే అంతకన్నా స్పీడ్ వెళ్ళాల్సిన అవసరం మనకి లేదు. అంతకన్నా స్పీడ్ వెళ్తే ఆయిల్ తగ్గిపోతుంది. మనది పచ్చి సరుకు బండి ఏం కాదు. పచ్చి సరుకు బండి అంటే వాళ్ళకి కిరాయి ఎక్కువ ఉంటుంది. అట్లా ఫ్రెండ్స్, మామూలుగా మనకి డిస్పోజల్ గ్లాస్ తోటి ఇస్తారు, అన్న అట్లా కాదు, కప్పు ఇచ్చారు. ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మీకాంత్, మీరు చూస్తున్నారు crazy moto wheels. ఫ్రెండ్స్, నేను వీడియో చేయటం ఆపేసి 25 డేస్ అవుతుంది, చాలా గ్యాప్ వచ్చింది. అయితే నేను గత కొంతకాలంగా ఒక 1.5 ఇయర్గా మన యాత్రికుడు తెలుగు యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు నేను పరిచయం. ఇంతకుముందు ట్రావెలింగ్ వీడియోస్ చేసేవాడిని. ప్రజెంట్ అయితే మోటార్ ఫీల్డ్కి సంబంధించి కార్స్, బైక్స్ చేస్తున్నాను. అయితే దానికి ముందు నేను ఏం చేసేవాడిని అనేది మీకు తెలియాలి. 2013లో నాకు ఐచర్ వ్యాన్ ఉండేది. అంతకుముందు 2011 లైసెన్స్, హెవీ లైసెన్స్ నాది. టాటా ఏస్, అశోక్ లేలాండ్ దోస్తు, చిన్న వెహికల్స్ తోలేవాడిని. అట్లా ఓనర్ కమ్ డ్రైవర్గా ఐచర్ వ్యాన్ తీసుకున్నాను. 5 సంవత్సరాలు తమిళనాడు, కర్ణాటక ఈ 2 స్టేట్స్ కూడా తిరిగాను. తర్వాత నాకు కొన్ని కారణాల వల్ల నా వ్యాన్ అనేది అమ్ముకున్నాను, అమ్మేసేయాల్సి వచ్చింది. తర్వాత స్నేహ చికెన్ మీకు తెలిసే ఉంటుంది. స్నేహ ఫీడ్ కంపెనీ ఉంది మా ఊరు దగ్గరలో. ఆ ఫీడ్ కంపెనీలో డ్రైవర్గా 5 సంవత్సరాలు చేశాను. తర్వాత ఇంకా మీకు తెలుసు, సంవత్సరంన్నరగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అది లాస్ వస్తుంది. ఇంకా డ్రైవర్గా అయితే జాయిన్ అయ్యాను. విజయవాడ నుంచి వైజాగ్ వెళ్తున్నాను, లోడ్ వేసుకొని పచారీ ఐటమ్ వేసుకొని వెళ్తున్నాను. ఇంకా వ్లాగ్స్ అనేవి కంటిన్యూగా వస్తాయి, ట్రక్ వ్లాగ్స్ వస్తాయి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఎక్విప్మెంట్ ఆన్లైన్లో తెప్పించాను, అమెజాన్లో తెప్పించాను. ఇది 500 పడింది, 500-600 పడింది. దీన్ని చక్కగా ఇట్లా గోప్రో మౌంట్ చేసేయచ్చు. మౌంట్ చేసేస్తే దీన్ని మనం ఎటు కావాలంటే అటు తిప్పుకోవచ్చు. మీకు వే చూపించవచ్చు. హైవే ఉంటుంది కదా, హైవే చూపించవచ్చు. నేను పట్టుకోవాల్సిన పని లేదు. చక్కగా నేను బండి తోలుకుంటా మీకు హైవే చూపించవచ్చు. లేదు నా వైపుకి తిప్పుకుంటే నేను కనిపిస్తాను. వాళ్ళు చూడండి పాపం బైకులు వాళ్ళు, రాయల్ ఎన్ఫీల్డ్ బండి అది ఎంత దూరం నుంచి వస్తున్నాడో చూడండి.
ఫ్రెండ్స్ నేను అన్నవరం దాటాను, టీ తాగుదామని చెప్పేసి ఆపాను. నిద్ర వచ్చినప్పుడు టీ తాగుతూ ఉంటాను మధ్య మధ్యలో. ఇంకా మనకి అన్లోడ్ పాయింట్ 108 కిలోమీటర్లు ఉంది. నైట్ వెళ్ళిపోతాను, ఇంకో 2-3 అవర్స్లో అన్లోడ్ పాయింట్కి వెళ్ళిపోయి ఇంకా అక్కడ పెట్టుకొని హ్యాపీగా పడుకోవటమే. అయితే 10 రూపీస్ అండి ఇక్కడ నైట్ అయినా కానీ టీ ఎక్కువ అయితే ఏం లేదు, 10 రూపీస్ తీసుకుంటున్నారు. ఇదే టీ స్టాల్ మనం చూస్తున్నాం కదా, ఈ చిన్న టీ స్టాలు. ఇది బైపాస్, మన విజయవాడ టు విశాఖపట్నం బైపాస్ ఇది. ఇది యాడ్ బ్లూ. ఇప్పుడు కొత్తగా వచ్చిన BS6 వెహికల్స్కి యాడ్ బ్లూ కొట్టాలి. యాడ్ బ్లూ కొట్టకపోతే సైలెన్సర్లోంచి ఆ కర్బన పదార్థం ఏదైతే ఉందో అది డివైడ్ అవ్వదు. కంపల్సరీ యాడ్ బ్లూ అనేది కొట్టించాలి. ఈ ట్రక్ లాగ్ చేయటం అనేది ఇదే నాకు ఫస్ట్ టైం అండి. వీడియో ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియోని కంప్లీట్గా చూడండి, నాకు కామెంట్ చేయండి వీడియో ఎలా వచ్చిందో. ఫ్రెండ్స్ నేను వైజాగ్ అన్లోడ్ పాయింట్కి వచ్చేసాను. మనకన్నా ముందు నిన్న వచ్చినాయి 2 బళ్ళు ఉన్నాయంట. ఆ 2 బళ్ళు అయిన తర్వాత మన బండి దింపుతామన్నారు. బహుశా నాకు తెలిసి 7-8 అయిపోవచ్చు సాయంత్రం. ఇంకా లోడింగ్కి అయితే వెళ్ళిపోతాను ఇక్కడ అన్లోడ్ అయిన తర్వాత. ఇక్కడ టిఫిన్ సెంటర్ ఉందండి, టిఫిన్ చేద్దామని చెప్పేసి వచ్చాను. మనకి ఇంకా ఆంధ్ర అంటే మనకి తెలిసినవే కదా, బజ్జీ ఉంటుంది, బోండా అంటారు కదా, బోండా, తర్వాత పునుగు, గారి, ఇడ్లీ కూడా ఉంది. ఇది టిఫిన్ సెంటరు. ఇది టిఫిన్ సెంటరు, శ్రీనగర్ సెంటర్ అంటండి ఇది. మీకు చూపిస్తాను 360 డిగ్రీస్. శ్రీనగర్ సెంటర్ అంట వైజాగ్. ఇది బిజీ ప్రపంచం అండి. ఇక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు కూడా పనిచేస్తారు. ఎంతో కొంత 10,000 15,000 అట్లా తెచ్చుకుంటారు. ఆడవాళ్ళు కూడా ఇంట్లో ఖాళీగా అయితే ఉండరు. ఏదో షాపింగ్ మాల్కో లేదు ఒక చిన్న సైజ్ ఫ్యాక్టరీకో వెళ్ళిపోతారు. ఫ్రెండ్స్ నేను 2 ఇడ్లీ తీసుకున్నాను. అట్లాగే మైసూర్ బజ్జీ అంటాం కదా, 2 మైసూర్ బజ్జీ తీసుకున్నాను. పప్పుల చట్నీ వేశారు, అట్లాగే బొంబాయి చట్నీ. ఇంకా ఇదేంటి బాబాయ్, ఇదేం చట్నీ?
సార్ అది టమాటా చట్నీ అండి.
టమాటా చట్నీ అంటండి. 3 చట్నీలు ఇచ్చారు. టేస్ట్ చేసి చూద్దాం ఎట్లా ఉందో. బాగుందండి, పులుపు లేదు. ఇడ్లీ మెయిన్ పులుపు లేదు అంటే మనం అదృష్టవంతులు. ఫ్రెండ్స్ నేను వైజాగ్ ఫిషింగ్ హార్బర్ వీడియో చేశాను. ఈ క్రేజీ మోటో వీల్స్లోనే ఉంటుంది, చూడండి చాలా బాగుంటుంది. డ్రోన్ షాట్స్ ఉన్నాయి, అట్లాగే అక్కడ ఏమేమి చేపలు దొరుకుతాయి, ఎంత ప్రైజ్లో ఉన్నాయి అనేది కూడా కంప్లీట్గా వీడియో చేశాను. చూసి లైక్ కొట్టండి.
ఎర్లీ మార్నింగ్ కదా, ప్రశాంతంగా ఉందండి, ట్రాఫిక్ ఎక్కువ లేదు. మనకి అక్కడ చూడండి బుట్ట బొమ్మ ఉంటుంది కదా, బుట్ట బొమ్మని పెట్టారు, పెద్ద బుట్ట బొమ్మ టైపులో పెట్టారు. అది ఊగట్లేదు, కాకపోతే ఏంటంటే ఆ షేప్లో బొమ్మను పెట్టారు చూడండి, 4 రోడ్లు సెంటర్లో. ఫ్రెండ్స్ నేను అన్లోడ్ చేసుకొని పచారీ ఐటము గోధుమ పిండి లోడింగ్కి వచ్చాయండి. నేను అన్లోడ్ చేసిన పాయింట్ దగ్గర నుంచి ఇది 13 కిలోమీటర్లు ఉంది. కంచర్లపాలెం అంటారు, వైజాగ్ కంచర్లపాలెం. ఆ సరౌండింగ్స్లో మనకి లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాను నేను. అయితే మీరు అవుట్డోర్కి వెళ్ళినా కానీ, లేదు లారీ డ్రైవర్లు అయినా కానీ, ఓనర్ కమ్ డ్రైవర్ అయినా కానీ, ఇక్కడ చూస్తున్నాం కదా, దీన్ని స్లీపింగ్ బ్యాగ్ అంటాం. ఈ స్లీపింగ్ బ్యాగు మనం దిండులాగా వాడుకోవచ్చు, లేదు ఒక దుప్పటి ఉంటుంది చూసారా, దుప్పట్లాగా కూడా కప్పుకోవచ్చు దీన్ని. లేదు ఇలా దూరిపోవచ్చు దీంట్లోకి. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇట్లా దూరిపోవచ్చు దీంట్లోకి. మనకి దోమలు కుట్టవు. 10 డిగ్రీస్ తేడా వస్తుంది టెంపరేచరు, మనకి మైనస్ డిగ్రీలకి వెళ్ళిపోద్ది ఒక్కొక్క చోట. జమ్మూ కాశ్మీర్ అటు వెళ్ళినప్పుడు ఈ స్లీపింగ్ బ్యాగ్ ఉంటే మనకి ఎంతో ఉపయోగం అండి, హ్యాపీగా పడుకోవచ్చు. 10 డిగ్రీలు లోపల తక్కువ ఉంటుంది. ఫ్రెండ్స్ నేను రాత్రి ఏం తినలేదు, అంటే నిన్న మధ్యాహ్నం పరోటా తిన్నాను. మెస్ లేదు, మీరు చూశారు కదా, మెస్ అయితే లేదండి, మెస్ క్లోజ్ అయిపోయింది. హోటల్ ఉంది ఒకటి, ఆ హోటల్లో పొద్దునపూట 2 ఇడ్లీ 2 మైసూర్ బజ్జీ తీసుకున్నాను. చూశారు కదా మీరు. తర్వాత అదే హోటల్కి వెళ్ళి పరోటా తీసుకున్నాను. ఇంకా నైట్కి వచ్చేసరికి ఇంకా అన్నీ క్లోజ్ అయిపోయినాయి, ఏదీ లేదు. పండగ కదా, సంక్రాంతి పండుగ మెయిన్ పండగ. ఇంకా పండగకి అన్నీ క్లోజ్ అయిపోయినాయి. ఇంకా అక్కడ అన్లోడ్ చేసుకొని అయితే డీమార్ట్లో అక్కడ మనకి అన్లోడ్ చేసే చోట డీమార్ట్లో ఏం చేశానంటే ఐస్ క్రీమ్ తీసుకున్నాను. ఐస్ క్రీము తర్వాత ఈ బాదం పాలు ఉంటాయి కదా, బాదం పాలు చిన్న బాటిల్స్ 2 బాటిల్స్ తీసుకున్నాను. అది 20 రూపీస్ పడింది, 40 రూపీస్ అయింది 2. అట్లాగే ఐస్ క్రీమ్ తీసుకున్నాను, 2 ఐస్ క్రీమ్స్ తినేసాను, కోన్ ఐస్ క్రీమ్లు. ఇంకా పాప్కార్న్ తీసుకున్నాను 35 రూపీస్కి. ఇక్కడ చూస్తున్నారు కదా, చీజ్ పాప్కార్న్ తీసుకున్నాను. ఈ కవర్ నిండా వచ్చింది పాప్కార్న్, ఇంకా ఉంది, తినాలి. ఈ మోటార్ ఫీల్డ్ ఎట్లా ఉంటుందంటే ఒక్కొక్కసారి హైవే అంతా వెళ్ళేటప్పుడు బిర్యానీ తింటాం, 150 రూపీస్కి 120 రూపీస్కి మా బిర్యానీ ఎంజాయ్ చేస్తాం. ఒక్కొక్కసారి ఇట్లా పండగలు ఏమన్నా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు, లేదు లోడింగ్కి ఊరు బయటికి వెళ్ళిపోయినప్పుడు అతను లోడింగ్ చేసే అతను వాళ్ళు మంచి వాళ్ళు అయితే తెచ్చి పెడతారు, వాళ్ళే భోజనం మీరు ఏమైనా తింటారా అని చెప్పేసి తెచ్చి పెడతారు. ఒక్కొక్కళ్ళు ఏంటంటే పట్టించుకోరు.
ఇంకా రోడ్డు పైకి వెళ్ళి చూద్దాం హోటల్స్ ఏమైనా ఉన్నాయో, ఏదన్నా తినేసి వద్దాం. నేను తోలే బండి అదేనండి, అక్కడ ఉంది చూస్తున్నారు కదా, అదే బండి. ఇదంతా కూడా ఇంకా ఫ్యాక్టరీలు, గోడౌన్స్, ఈ పైజు ఆటోలు ఉంటాయి కదా, పైజు ఆటో సర్వీస్ సెంటర్ ఇది. గ్రాసరీస్కి సంబంధించిన గోడౌన్ ఇది. మనం రైట్ సైడ్ చూస్తున్నాం కదా. హాయ్ అన్న,
హాయ్. ఏంటి సార్ వీడియో తీస్తున్నారా?
యూట్యూబర్ని, వ్లాగర్ని, డ్రైవర్
ఏ డ్రైవర్ అండి?
ట్రక్.
ఆహా!
ఆటోనా?
ఆ! ఆటో.
పర్లేదా?
ఆ! పర్లేదండి.
ఓకే. ఆటో తోలుకుంటున్నాడు అన్న. మోటార్ ఫీల్డ్ ఎంతోమందికి జీవనాధారం అండి. డిగ్రీ చదువుకొని, ఇంజనీరింగ్ చదువుకొని ఎటువంటి జాబు లేని వాళ్ళు కూడా హ్యాపీగా ఒక 50,000, ఒక 60,000 డౌన్ పేమెంట్ కట్టుకొని మిగిలింది ఈఎంఐస్ పెట్టుకొని ఫైనాన్స్ హ్యాపీగా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. ఎంతోమందికి జీవనాధారం ఇది. ఇంకా 10 అవ్వలేదు కదా, అన్ని షోరూమ్స్ కూడా తీయలేదు. అన్న ఏముంది టిఫిను?
ఇడ్లీ ఉంది, బోండా ఉంది.
ఇడ్లీ ఓ ప్లేటు ఎంత?
రవణ కొంచెం ఏయ్, బొమ్మ చట్నీ, ఈ చట్నీ కొంచెం కారపొడి.
20. 20 రూపాయలు అంటండి. తక్కువే ఉంటాయి టిఫిన్లు. మాకు మోటార్ ఫీల్డ్లో మీరు రైస్ తీసుకున్నా లేదు టిఫిన్ తీసుకున్నా కానీ తక్కువ రేట్లు ఉంటాయండి, ఎక్కువ రేట్లు అయితే ఉండవు. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, మన టిఫిన్ రెడీ అయింది. ఇడ్లీ తీసుకున్నాను నేను. అట్లాగే ఇడ్లీతో పాటు పప్పుల చట్నీ. 20 రూపీస్కి ఏమొస్తుందండి, ఇడ్లీ ఇస్తున్నారు. అట్లాగే కారపొడి వేసారు చూడండి, ఇక్కడ చిన్నగా కారపొడి వేశారు. తినేద్దాం. పార్టీ ఫోన్ చేశాయండి, మీరు ఒక పావు గంటలో వచ్చేస్తున్నాను ఉండండి అని చెప్పేసి ఫోన్ చేశారు. లోడ్ అయిపోద్ది నాకు తెలిసి. ఫ్రెండ్స్ ఇక్కడ అల్యూమినియం తోటి ఫ్రేమ్స్ అవి తయారు చేస్తారు కదా, ఒక చిన్న పార్టేషన్ లాగా చేయాలన్నా కానీ అల్యూమినియం తోటి ఫ్రేమ్స్ తయారు చేసి వాటిలో గ్లాసెస్ ఫిట్ చేస్తారు, గ్లాసులు ఫిట్ చేస్తారు, లేదంటే ప్లైవుడ్ వేసేస్తారు. ఇది ఆ కంపెనీ చిన్నగా ఉంది. ఇక్కడ విండోస్ తయారవుతాయి, శ్రీ నియో ఏజెన్సీ అంట. ఇక్కడ విండోస్ తయారవుతాయండి, అల్యూమినియం విండోస్. అట్లాగే వుడ్ కూడా ఇచ్చారు కదా మనకి బొమ్మ పైన. ఇంక ఇది టాటా షోరూమ్ అండి, టాటా సర్వీస్ సెంటర్. 10, 10:30 అవ్వాలండి ఇవన్నీ తీయాలంటే.
ఈసుజు సర్వీస్ సెంటర్ అండి ఇది. ఈసుజులో ప్యాసింజర్ వెహికల్ ఉంది, అట్లాగే ట్రక్ కూడా ఉంది కదా. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక అన్ననైతే పరిచయం చేయబోతున్నాను, డ్రైవర్ అన్నని. అన్న, నీ పేరు?
బి బాలశౌరి.
బాలశౌరి. ఇది పట్టుకోండి, బి బాలశౌరి.
ఆ! ఆ! ఆ!
మీరు మోటార్ ఫీల్డ్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
నేను కేంద్రకు 6 సంవత్సరాలు చేశాను. మొత్తం డ్రైవర్‌నయ్యి ఒక 95లో మొత్తం 32 సంవత్సరాలు.
1995లో డ్రైవర్ అయ్యారు.
ఆ!
అబ్బా, 32 సంవత్సరాలు అంటండి.
ఆ!
ఎంత ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ని మనం కలుస్తున్నామో చూడండి ఈరోజు. అన్న తోలే బండి ఇది, ఐచర్ వ్యాను.
ఐచర్ వ్యాన్.
ఇది ఎన్ని టన్నులు అంటే 7500 కేజీలు పాసింగ్ ఉంటుంది. అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను గుంటూరు నుంచి ఇక్కడికి లోడేసుకొచ్చా.
గుంటూరు నుంచి. ఏం వేసుకొచ్చారు?
ఇక్కడికి పరుపుల లోడని 550 కేజీలు ఉంటది ఆ లోడు.
పరుపులు వేసుకొచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా రకరకాల లోడ్స్ అవుతూ ఉంటాయండి ఓపెన్ బాడీకి. అవి వేసుకొచ్చారు, పరుపులు వేసుకొచ్చారంట. ఇంక ఇక్కడ నుంచి మన గోధుమ పిండి లోడ్ ఉంది, గుంటూరు అవుద్ది లేదంటే ఒంగోలు అవుద్ది అని చెప్పేసి చెప్తున్నారు.
అదే. ఒంగోలు అది చెప్పలేము. అది.
ఇంకా అది వేసుకొని వెళ్ళిపోతారు. ఎప్పుడు వచ్చారమ్మా ఇక్కడికి వైజాగ్?
నేను మొన్నొచ్చానయ్యా. అంటే 14వ తారీఖు వచ్చా.
2 డేస్ అవుతుంది.
ఆ!
14వ తారీఖు వచ్చారు.
ఆ!
అప్పటి నుంచి ఖాళీ అయినా?
ఆ! ఆ! ఖాళీ.
వంట ఉందా బండిలో?
ఆ! వండుకుంటానయ్యా. ఉంటాయి. అన్నీ ఉంటాయి.
వంట ఉంది.
ఆ!
ఎట్లా మీకు 35 సంవత్సరాల అనుభవం కదా డ్రైవర్ ఫీల్డ్, ఎలా అనిపిస్తుంది మీకు ఈ ఫీల్డ్ చేయటం?
ఆ! హ్మ్. ఎలా ఉంది ఇక అలవాటయిపోయింది ఇక.
అలవాటు అయిపోయింది.
బాధలైనా, సుఖమైనా
కష్టం అంటే ఏం చెప్తారు?
కష్టం అంటే చెయ్యదు కష్టంగానే ఉంటది. నిద్ర లేకుండా తోలాలి ఒక్కోసారి.
నిద్ర లేకుండా తోలాలి.
ఆ! ఆ!
కట్ అయిద్ది.
ఆ!
ఓకే, లోడ్కి వెళ్ళిపోతున్నారు.
ఓకే నాన్న. ఆ! సరే.
Thanks అన్న.
ఆ! మంచిది.
ఫ్రెండ్స్, మన బండి అయితే లోడ్ అయిపోయింది కానీ ఇంకా పేపర్స్ రాలేదు. ప్రజెంట్ 1 గంట అవుతుంది టైము, 12:51 అవుతుంది. ఇంకా ఇక్కడ దగ్గరలో హోటల్ ఉందంట. ఇంతకుముందు మనం బాబాయ్ని కలుసుకున్నాం కదా, డ్రైవర్ బాబాయ్ని. ఆ బాబాయ్ చెప్పాడు కొంచెం దూరం వెళ్ళండి, హోటల్ ఉంటుంది, భోజనం హోటల్ అని చెప్పి చెప్పాడు. నిన్న కూడా నేను భోజనం చేయలేదు, టిఫిన్ చేసి సరిపెట్టుకున్నాను. ఈరోజు ఉంటాయేమో చూద్దాం, ఉంటే చక్కగా హ్యాపీగా తినేసి వచ్చి బండిలో కూర్చోండి పిలుస్తామని చెప్పి చెప్పారు పేపర్స్ అయిన తర్వాత. ఇంక ఇట్లా ముందుకెళ్ళిపోతున్నాను. రాయల్ ఎన్ఫీల్డ్ సర్వీస్ సెంటర్ ఉంది ఇక్కడ, సేల్స్ సర్వీస్ కూడా ఉన్నట్టుంది రాయల్ ఎన్ఫీల్డ్ ఇది. ఫ్రెండ్స్, ఇక్కడ హోటల్స్ లేవంటండి. ఇట్లా స్ట్రైట్కి వెళ్ళిపోండి, మెయిన్ రోడ్డుకి వెళ్ళమని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ కుర్రాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగాను. చిన్న కుర్రాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగితే మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోండి స్ట్రైట్గా, ఇక్కడెక్కడ లేవని చెప్పేసి చెప్తున్నారు. పండగ కదా, కనుమ రోజు ఇవాళ ఎవరు తీస్తారండి, వాళ్ళకి కూడా పండగ చేసుకోవాలని ఉంటుంది కదా. 365 డేస్ కష్టపడి ఎవరు కొంచెం ఉల్లాసంగా ఉత్సాహంగా పండగ చేసుకుంటారు కదా, పండగ రోజున కూడా ఎవరు తీస్తారు.
ఇక్కడ కనుక్కుందాం. ఇక్కడ ఏదో ఉందండి, స్వీట్స్ అంట. స్వీట్స్ వద్దు, నిన్న టిఫినే చేశాను, భోజనం చేయలా. ఏదన్నా కొంచెం దూరం అయినా సరే హోటల్లో చూసుకుంటాను. ఇక్కడ ఎన్టీఆర్ బొమ్మ ఉంది, మనం గుర్తుపెట్టుకుంటాకి ఆ రోడ్డుకి వెళ్తాకి. లేదంటే నా దగ్గర లొకేషన్ ఉందిలేండి, లొకేషన్ బట్టి వెళ్ళిపోవచ్చు. మంది ఎక్కువైపోయినట్టు ఉంది, ఇక్కడికి వచ్చి అడ్డం పడిపోతున్నాడు. ఇది బిర్యానీ సెంటర్ అండి, the Arabian kitchen అంట. ఇక్కడికి వెళ్ళిపోయి చక్కగా బిర్యానీ తిందాం. సార్ ఏముంది,
బిర్యానీ ఒకటే ఉంటుంది, బిర్యానీ ఫ్రైడ్ రైస్.
ఎంత బిర్యానీ?
బిర్యానీ 150
150 ఒక బిర్యానీ తింటాకండి.
చేస్తారా పార్సల్?
ఫ్రెండ్స్ వచ్చేసింది మన బిర్యానీ. 150 రూపీస్ అంట. 3 ముక్కలు వేశారు, 4 ముక్కలు వేశారు. ఇంకా లోపల ఇంకొక ముక్క ఉంది చూడండి, ఓ ముక్క, ఇంకా 2 ముక్కలు ఉన్నాయి లోపల. ఇంకా లేట్ చేయకుండా తినేద్దాం. అన్న లైట్ వేసాడు, మన కోసం ఫ్యాన్ వేసాడు, మంచి బిర్యానీ ఇచ్చాడు. ఇంకా లేట్ చేయకుండా లాగిచ్చేద్దాం. నిన్న భోజనం కూడా చేయలేదు, మీరు చూశారు కదా, టిఫిన్తో సరిపెట్టుకున్నా. ఈరోజు మనకి భోజనం, ఈ బిర్యానీ ప్రాప్తి. ఈరోజు మనకి బిర్యానీ ప్రాప్తి. దోస్తులు బిర్యానీ చాలా బాగుంది. ఈరోజు కూడా నాకు నా టిఫినే గతి అయిద్ది అనుకున్నా, బిర్యానీ దొరికింది మనకి. బిర్యానీ ఇచ్చిండు అన్న పండగ రోజు కూడా. ఇంకెళ్ళిపోదాం చక్కగా ఇక్కడ నుంచి, చక్కగా కొట్టేయడమే మనం. ఇంకా ఫ్రెండ్స్ నేను 55-60 మధ్యలో వెళ్తా అండి బైపాస్లో కూడా. ఇంకెందుకంటే అంతకన్నా స్పీడ్ వెళ్ళాల్సిన అవసరం మనకి లేదు. అంతకన్నా స్పీడ్ వెళ్తే ఆయిల్ తగ్గిపోతుంది. మనది పచ్చి సరుకు బండి ఏం కాదు. పచ్చి సరుకు బండి అంటే వాళ్ళకి కిరాయి ఎక్కువ ఉంటుంది, అట్లాగే డ్రైవర్ కూడా బెనిఫిట్స్ ఉంటాయి. మనది పచ్చి సరుకు బండి కాదు. 50, 55, 60 టచ్ చేసినా కానీ దిగిపోతాను మళ్ళీ, అంతకు మించి వెళ్ళను. ఇంకా వెళ్తే ఏంటంటే ఆయిల్ రాదు. మీరు కూడా కార్ తోలే వాళ్ళైతే ఒక 80 స్పీడు అంతకు మించి వెళ్ళకండి.
ఫ్రెండ్స్ ఎక్కడన్నా మంచి టీ స్టాల్ వస్తే టీ తాగేసి వెళ్దాం. ఈరోజు పొద్దున్న కూడా నేను టీ తాగలేదు, నిన్న కూడా తాగలేదు. నిన్న టిఫిన్ చేసిన దగ్గర టీ లేదు. 2 రోజులు అవుతుంది టీ తాగి వెళ్దాం ఎక్కడన్నా. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అనకాపల్లి దాటాము. మీకు తెలుసు కదా అనకాపల్లి బెల్లం ఫేమస్. నేను 2 రోజులు ఇక్కడ ఉండి ఆ క్రషర్ చెరుకు నుంచి రసం ఎలా తీస్తారు, చెరుకుని క్రషర్లో పెట్టి రసం ఎలా తీస్తారు, ఆ రసాన్ని కాసి బెల్లంగా ఎలా మారుస్తారు, ఆ మార్చిన బెల్లాన్ని మార్కెట్కి తీసుకొచ్చి ఎలా సేల్ చేస్తారు అనేది కూడా నేను వీడియో చేశాను. ఆ వీడియో కంప్లీట్గా చూడండి. ఈ వీడియో ఎండ్ కార్డ్స్లో ఇస్తాను, చూడండి. ఫ్రెండ్స్ నేను హనుమాన్ జంక్షన్కి ఇంకా 120 కిలోమీటర్లు దూరంలో ఉన్నాను. ఇంతకుముందు బ్రిడ్జి చూశారు కదా, అది దాటి ఒక 20 కిలోమీటర్స్ వచ్చాను. ఇక్కడ టీ టైం ఉంది, టీ తాగేసి ఇంకా బయలుదేరదాం. 2 డేస్ అవుతుందండి, ఇది రెండో రోజు టీ తాగలేదు అసలు. నిన్న ఎక్కడ దొరకలేదు, మీరు చూశారు కదా. హాయ్ భయ్యా, టీ ఒకటి ఇవ్వండి.
యూట్యూబర్ మీరు?
పేరు? పేరు జగన్.
జగన్. జగన్.
ఓకే జగన్ అన్న. గాజుది కప్పిచ్చారు, బాగుంది టీ కూడా. 20 రూపీస్ తీసుకున్నారు. 10 రూపాయలు ఎక్కువైనా కానీ బాగుంది. క్వాంటిటీ ఎక్కువ వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది.